బాగున్నారా?
నేను బాగానే ఉన్నాను.
నేను బాగానే ఉన్నాను.
ఈరోజు మీకు జంతికలు మేము చేసుకునే విధంగా జంతికలు ఎలా చేయాలో చూపిస్తాను.
ఈరోజు మీకు జంతికలు చేస్తున్నాం. మేము ఎలా చేయాలో చూపిస్తాం.
నేను 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. బయట అమ్ముతారు కదా ప్యాకెట్లు, అది 2 ప్యాకెట్లు. అంటే మన పెద్ద గ్లాస్ తోటి 4 గ్లాసులు పిండి వస్తుంది. ఈ 4 గ్లాసుల పిండికి ఈ గ్లాసుడు శనగపిండి వేస్తాను. శనగపిండి, ఈ స్పూన్ తోటి స్పూన్డు జీలకర్ర పొడి, దీంతో వావం, చిన్న టేబుల్ స్పూన్ పసుపు, ఇంత ఇలాగ చీమ తలకాయ అంతా సోడా వేస్తున్నాను, తినే సోడా. ఇదే ఇంత పిసరు. ఇవన్నీ దీనిలో వేసేస్తా. నూలుపప్పు దీంతో 2 స్పూన్లు సాల్ట్ ఈ స్పూన్ తోటి 3 స్పూన్లు ఉప్పు వేయను. మా వాళ్ళెవరు కారం నచ్చదు. ఇవన్నీ కలుపుదాం. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాం కదా, ఇలా కలుపుకొని మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే తెలుస్తుంది. సరిపోయింది. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను మొత్తం పిండి అంతా నీళ్ళు పోసి కలిపాను. కొంచెం కొంచెం కలుపుకుంటాను. ఓ 2 జంతి 3 జంతికలు సరిపడా ఇలా తీసి ఇలా కలుపుతాను అన్నమాట. జంతికలు గొట్టం ఇది మా అమ్మమ్మ నాటి జంతికలు గొట్టం. మా అమ్మమ్మ చేసేది, అంటే అమ్మమ్మ అత్త ఒకటే. ఆ జంతికలు గొట్టం ఇదే నాకు నచ్చుతుంది, దీంతోటే వేస్తాను. అనుకున్నాను కదా ఈ పిండిని ఇలా పెడతాను. ఆయిల్ పెట్టుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు ఈ పిండి ఇలా పెట్టి ఆయిల్ కాగాక జంతికలు వేస్తాను. జంతికలు వేస్తున్నా. ఇలా చేసుకోండి. పిండి, బియ్య పిండి మాత్రం జిగురు ఉండాలి. ఆడేకో నెలల్లో చేసేసుకోవాలి. నిలవ ఉంటే ఎక్కువ పాలంగా రావు. ఇలా వచ్చేది. నేను కారం వేయను కదా, అందుకని ఎరుపు లేదు, పచ్చగా ఉంటాయి. కమ్మగా ఉన్నాయి. పిల్లలు అందరూ ఇష్టపడి తింటారు. మీరు కూడా ఇలా చూసి చేసుకుని బాగుంది అంటే, మీకు నచ్చింది అంటే లైక్ చేసి ఓకే చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలా జంతికల పాలంగా పెట్టుకోను, ముక్కలు చేసుకొసుకుంటాను డబ్బాలో ఏకంగా. ఇలా దీనిలో వేసేసి అన్నీ ఏకంగా ఒక డబ్బాలో వేసేసి ఇలా పెట్టేస్తాను. పిల్లలు ఎవరికి కావలిస్తే వాళ్ళు తింటారు వచ్చి. మీరు కూడా అలా నూనెపప్పు అన్నీ వేసుకుని చేసుకోండి.